ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కౌశికి ఇంకా పేపర్స్ తీసుకువచ్చి కేదార్ చేతికి ఇచ్చి, నిన్ను సీఈఓగా నేను నియమిస్తున్నాను, సంతకం పెట్టి కేదార్ అని అంటే ఇంకా కేదార్ జగదాత్రి వైపు చూస్తూ ఉంటాడు. జగదాత్రి కూడా సంతకం పెట్టమని సైగ చేస్తుంది. ఇంకా అప్పుడే యువరాజు వచ్చి కేదార్ చేతిలో ఉన్న పేపర్లన్నీ పక్కకు విసిరేస్తాడు. యువరాజుని చూసి ఇంకా అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా కౌశికి యువరాజ్ అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా యువరాజ్, నువ్వు చెప్పిన మాటలు, నువ్వు చేసిన పనులు అన్నీ చూశానక్క, ఇంకా చాలు, ఇంక ఇప్పుడు నేను వచ్చాను కదా, అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి ఇంకా యువరాజ్ అంటాడు. ఇంకా కేదార్ జగదాత్రిని ఇంకా మీరు ఇక్కడ నిలబడి ఏం చూస్తున్నారు, ఇంటి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి యువరాజ్ అంటాడు. కేదార్ ఇంకా నేను చెప్పేది ఒక్కసారి విను యువరాజ్ అంటుంటే ఇంకా నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని చెప్పి ఇంకా యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకోపోతుండగా ఇంకా కౌశికి గట్టిగా యువరాజ్ అని చెప్పి అరుస్తుంది. ఇంకా కౌశికి మళ్ళీ పేపర్స్ తీసుకొని కేదార్ చేతికి ఇచ్చి సంతకం చేయమని అంటుంది. ఇంకా యువరాజ్కి కోపం వచ్చి గన్ తీసుకొని కౌశికి గురి పెడతాడు. నాకు నా గుర్తింపుకి ఎవరైనా అడ్డు వస్తే నిన్ను చంపేయడానికైనా నేను వెనకాడనక్క అని చెప్పి యువరాజ్ అంటాడు. ఇంకా ఆ మాటకి కౌశికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.